స్థాయిలో మాట్లాడడం లేదు, ప్రధానమంత్రి ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడడం లేదు. రాజకీయ నాయకులు ఏంటంటే సరే ఓట్ల సమయం కాబట్టి ప్రజల్ని ఏదో రకంగా వాళ్ళ వైపుకు మలచుకోవడం కోసం రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు విజయ్ గారు?
ఇది మొత్తం ఒక స్థాయిని దిగజార్చుకోవడమేనండి. ముఖ్యంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రచార కార్యక్రమం చూసినట్లయితే ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు, ముఖ్యమంత్రి గారి మాటలతోటి ఆ పోస్ట్కే వాల్యూ అయింది. ఆ పోస్ట్ ఇప్పుడు ఒక అటెండర్ స్థాయి పోస్ట్ లాగా అయిపోయినటువంటిది సిచ్యువేషన్ లా ఉన్న తెలంగాణలో ఘోరాతి ఘోరమైంది. ఏంటంటే అది పేగులు మెడలకు వేసుకుంటా ఏం మాటలు ముఖ్యమంత్రి అయినా అసలు తెలంగాణ పరువు ఏం లేకుండా, తెలంగాణకు ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తం కావచ్చు ఏదైనా కావచ్చు ఒక వాల్యూ ఉన్నది. తెలంగాణ పోరాటం కావచ్చు, తెలంగాణ సాయుధ పోరాటం దగ్గర నుంచి కూడా ఒక వాల్యూ ఉన్నటువంటి ప్రాంతము తెలంగాణకు. పోరాటాలు చేస్తారు, అభివృద్ధిలో ఇప్పుడు దేశానికే డబ్బులు ఇస్తున్నటువంటి రాష్ట్రంగా గుర్తించబడినది. ఇట్లాంటి రాష్ట్రానికి ఇట్లాంటి సీఎం అనే ఒక నవ్వుకునేటువంటి సిచ్యువేషన్ మాత్రము ప్రస్తుతం తెలంగాణకు ఇది అదే ప్రధానమంత్రిది కూడా,
అట్లనే ప్రధానమంత్రి చేస్తున్న వ్యాఖ్యలు కూడా చూడొచ్చు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓటేస్తే ముస్లింలకు ఆస్తులు ఆశిస్తాడు, ముస్లిం రాజ్యాంగం అవుతుంది అంటే ప్రధానమంత్రి భారతదేశంలో ఉన్న అందరికీ ప్రధానమంత్రి కదా, ఆయన అట్లా
ప్రధానమంత్రిది కూడా అదే
సార్ సార్ విజయ్
మాట్లాడొచ్చా?
అది కూడా ఎస్ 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 ప్రధానమంత్రిది కూడా.
విజయ్ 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 గారు, విజయ్ గారు, మా ముఖ్యమంత్రి విజయ్ గారు
ఆగండి ఆగండి మల్లారెడ్డి గారు, మీరు ఆగండి. ప్రతిదానికి ఇక మీరు.
సార్ వినండి.